Situation ఇప్పుడు ఏం జాబులు లేవు కదా, జాబులు లేనందుకు డిగ్రీ కంప్లీట్ అయింది. నాకు కొంచెం బాధ అనిపిస్తుంది అన్న. బాధ అనిపించినా ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా. జాబ్లు ఏం దొరకట్లేదు ప్రజెంట్ సిచ్యువేషన్లో, చేసుకోవాలి అన్నట్టు ఫ్యామిలీని పోషించాలి కదా, అందుకోసం అన్నట్టు ఏదో ఒకటి అన్నట్టు చేస్తున్నాం అన్న.
ఏం చేస్తారు బ్రో మీరు?
నేను ప్రజెంట్ ఊబర్లో చేస్తాను.
ఊబర్ అంటే bike taxi.
Bike only.
ఎన్ని గంటలు చేస్తారు? ఏ టైం నుంచి ఏ టైం వరకు చేస్తారు?
Morning seven thirty to twelve o'clock, మళ్ళీ three four thirty to ten o'clock వరకు చేస్తాను.
ఈ ట్వెల్వ్ టు త్రీ వరకు రెస్ట్లో ఉంటారా? అంటే ఎండ వల్ల.
రెస్ట్లో ఉంటా, ఎండ ఉండ
ఓకే, అంటే టోటల్ మీరు ఒక ఎయిట్ అవర్స్ చేస్తున్నట్టు అరౌండ్.
చేస్తాను. ఎయిట్ ఎయిట్ అవర్స్లో థర్టీన్ హండ్రెడ్ అట్లా వస్తుంది అన్న.
ఎంత వస్తుంది ఎయిట్ అవర్స్? థర్టీన్ హండ్రెడ్ వస్తుంది. ఓకే, బాగానే ఉంది. పెట్రోల్కి ఎంత పోతుంది?
త్రీ హండ్రెడ్ పోతుంది అన్న, థౌసండ్ మిగులుతుంది.
రెండు థౌజండ్ మిగులుతుంది. ఓకే, మంచిగానే నడుస్తుందా?
అంటే సిచ్యువేషన్ ఇప్పుడు ఏం జాబులు లేవు కదా, జాబులు లేనందుకు డిగ్రీ కంప్లీట్ అయింది. అండ్ కంప్లీట్ అయింది డిగ్రీ బీకామ్ కంప్యూటర్స్ చేసిన.
డిగ్రీ కంప్లీట్ అయింది. ఏం చేసినావు? బీకామ్ కంప్యూటర్ సైన్స్ చేసినావు. మరి డిగ్రీ చేసి అంటే సరే దీన్ని ఈ పనిని చులకన అనొద్దు, కానీ ఇది ఒక మంచి పనే ఒప్పుకోవచ్చు.
ఓకే, అవును అవును
కానీ డిగ్రీ చదువుకున్న ఒక వ్యక్తికి ఇది సూటబుల్ కాదు, అవునా కాదా?
కాదు, ఎస్ ఎస్ అన్న,
మరి ఏమనిపిస్తుంది ఇంత చదువుకున్న డిగ్రీ కంప్లీట్ చేసిన నీకు కూడా ఒక ఉద్యోగం లేకపాయే, ఇటువంటివన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
అవును. కొంచెం బాధ అనిపిస్తుంది అన్న. బాధ అనిపించినా ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా. జాబ్లు ఏం దొరకట్లేదు ప్రజెంట్ సిచ్యువేషన్లో, చేసుకోవాలి అన్నట్టు ఫ్యామిలీని పోషించాలి కదా, అందుకోసం అన్నట్టు ఏదో ఒకటి అన్నట్టు చేస్తున్నాం అన్న.
ఓకే, మరి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, యువకులకు అన్యాయం జరిగింది గతంలో, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకత వచ్చింది, ఈ రకంగా యువకులే చేసిండ్రు చాలా మంది.
అవును, ఓకే ఓకే,
మరి ఇప్పుడు కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అన్నారు, మరి బాగుండేటట్టు అనిపిస్తుందా మీకు?
అవును.
అటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి?
లేదన్న, అన్నీ చాలా చాలా చెప్పాడు కానీ ఇంతవరకు ఏం చేయలేదు ఆయన.
ఓకే, రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేదు,
ఏం చేయలేదు ఇప్పటి వరకు. నాకు నాకు తెలిసి ఆ టీఆర్ఎస్ ఉన్నప్పుడే కొంచెం బెస్ట్ అని అనిపిస్తుంది.
టీఆర్ఎస్ ఉన్నప్పుడే బెస్ట్.
కొంచెం కొంచెం అంటే డెవలప్మెంట్ చాలా ఆయన టెన్ ఇయర్స్ చేశాడు కాబట్టి కొంచెం మంచిగా అనిపించింది.
ఓకే, కొంచెం ఇంతకంటే కొంచెం
ఈయన స్టార్టింగ్లో ఉన్నాడు, చాలా చెప్పాడు కానీ టైం అయిపోయింది కదా, ఏ దానికి ఇంకా రెస్పాన్స్ కాలేదు.
ఓకే,
మాలాంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేనందుకు మాకు మస్తు బాధ అనిపిస్తుంది అన్న.
ఉద్యోగాలు ఉంటే ఒక సక్రమంగా ఒక పని చేసుకుంటారు.
మంచిగా ఉంటాం, ఒక సిస్టమేటిక్గా ఉంటాం.
అవును,
ఇది ఏ టైంలో యాక్సిడెంట్లు అవుతాయి రోడ్డు పైన ఏమైతుందో తెలియదు, అయినా అట్లే కంటిన్యూ చేస్తున్నాం.
అవును.
మా బాధ పడుకుంటే ఏదోలా కంటిన్యూ చేస్తున్నాం.
నిజంగా అంటే ఏ టైంలో ఎట్లా అయ్యేది తెలియదు. అంటే ఒక ఉద్యోగం చేసుకునే వ్యక్తికి ఎట్లా ఉంటుంది అంటే టైంకు పొద్దున పోయి ఆఫీస్లో ఉంటాం, చేసుకుంటాం, పని అయిపోతాం, సాయంత్రం వస్తాం.
వచ్చేస్తాం
కానీ ఇది నిరంతరం బైక్ పైన చేసే పనే కనుక ఎప్పుడు ప్రమాదం ఎట్లా జరిగేది తెలియదు అంటున్నారు.
కాబట్టి. అవును,
మరి ఇన్సూరెన్స్ అటువంటివి ఉంటే చేస్తున్న బైక్ ఇన్సూరెన్స్ ఉంటుందా?
బైక్ ఇన్సూరెన్స్ ఉంది.
క్లెయిమ్ చేసుకోవచ్చు యాక్సిడెంట్ కానీ డెత్ కానీ ఏదైనా కూడా.
చేసుకో చేసుకో
ఎంత చేసినా కూడా కొంచెం ఇబ్బందే.
ఇబ్బంది అన్న. ఇంకే మనం కరెక్ట్ ఉన్నా కూడా రోడ్డు పైన వ్యతిరే వచ్చి వచ్చి రిటర్న్ వచ్చి వాళ్ళే గుద్ద కూడా మనము ఇబ్బందే.
ఎవరన్నా ఇబ్బంది
కాకపోతే ఏంటంటే ఇంకా జాబులు లేక ప- తప్పక చేస్తున్నాం అంతే.
ఇక తప్పదు, బతుకు తెరువుకంటావు. ఎక్కడ మీ సొంతం ఎక్కడ?
నాది ప్రాపర్ మహబూబ్నగర్ అన్న.
మహబూబ్ నగర్. మహబూబ్ నగర్లో మరి కరువు పోయిందా, అట్లే ఉందా?
మహబూబ్నగర్.
ఇంకా అట్లే ఉందా?
అట్లే ఉందన్న, అట్లే ఉంది, ఎప్పటికి మారలే ఇంకా మహబూబ్నగర్.
మారలేదా?
ఆయన కేసీఆర్ కూడా ఏం మార్చలేదు.
చాలా మంది మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ప్రచారం చేసుకున్నారు కదా, మేము వచ్చినాం మహబూబ్ నగర్ కరువు పాలదోరిడం.
లేదు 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 వాళ్ళు చేసిన twenty five percent hundred percent చేస్తా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామన్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంటే చేశారు.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అట్లే ఉంది.
ఇంకా అట్లే ఉంది, ఖచ్చితంగా అట్లే ఉంది.
వలసలు పోయేటోళ్ళు ఉన్నారు ఇంకా
అట్- అందరు ఇక్కడే ఉన్నారన్న, ఎవ్వరు వలసలే పోయారు, ఎవ్వరు లే- ఎవ్వరు ఏం లేదు.
అంతేరా? అక్కడ ఉన్న ప్రాంతంలో ఏం లేదు అక్కడ.
నేను వ్యవసాయం చేసిన అన్న, త్రీ ఇయర్స్ చేసిన, త్రీ ఇయర్స్ వ్యవసాయం చేసిన, త్రీ ఇయర్స్ వ్యవసాయం చేస్తే కూడా మిర్చి చేసిన మొత్తం త్రీ ల్యాక్స్ నా పైన పడ్డది. ఆ తీర్చడానికి వచ్చిన నేను, ఆ, అప్పు అయింది చేసినందుకు వచ్చేస్తున్నా చేస్తున్నా.
మూడు లక్షలు అప్పు అయింది పంట వ్యవసాయం చేసుకొని, అప్పు తీర్చుకోనికి ఇప్పుడు ఈ ఊబర్లో వర్క్ చేస్తున్నావు అంతేనా?
అంటే త్రీ ల్యాక్స్ చిట్టి వేసిన, నాన్నకి ఇబ్బంది కలగకూడదు, అమ్మకి ఇబ్బంది కలగకూడదు అనేసి త్రీ ల్యాక్స్ చిట్టిని కంటిన్యూ చేస్తున్నా.
నువ్వే నెల ఎంత కడుతున్నావు?
ఫిఫ్టీన్ థౌజండ్ అక్కడ కట్టేసి ఒక ఫైవ్ థౌజండ్ నా ఖర్చులకు ఉంచేసుకొని ఒక ట్వంటీ థౌజండ్ దాకా ఇందులో ఇన్కమ్ ఉంది. అయితే ట్వంటీ థౌజండ్లో ట్వంటీ ఫైవ్ వస్తుంది అనుకో, ఫైవ్ సెవెన్ థౌజండ్ పెట్రోల్ అయినా ఎయిటీన్ థౌజండ్ అట్లా వస్తాయన్న. ప్రజెంట్ అయితే కొంచెం సిచ్యువేషన్ బాగాలేక చేస్తున్నట్టు ఇది.
మొత్తం ఇదే చేస్తున్నావా డైలీ ఇప్పుడు ప్రజెంట్, లేకపోతే ఇంకేదన్నా వర్క్ చేసుకుంటే పాట
లేదన్నా, నేను మస్తు జాబ్లకు ట్రై చేసినా కానీ ఏ రెస్పాన్స్ కాలే, ఎవ్వరు రెస్పాన్స్ కాలే కాలే.
ఎవరు రెస్పాండ్ కాలే.
ఇంకా తప్పక తప్పని పరిస్థితిలో చేయవలసిందే కాబట్టి ఇంకా చేస్తున్నా. మ్యారే వ్యవసాయమే, ఆ, వ్యవసాయం చేస్తారు.
నాన్న ఏం చేస్తాడు ఇంటి దగ్గర? వ్యవసాయమే చేసుకుంటారు.
మాకు ఒక ఐదు ఎకరాలు ఉందన్న. ఆ, అంటే ఐదు ఎకరాలు ఎప్పుడు లాసే వ్యవసాయంలో, ఏ దాంట్లో అంత లాసే ఉంది.
అవును.
చూసినా మస్తు చూసినా ఇంకా నాన్న బాధపడకూడదు అనేసి అప్పులైనాయి ఇంటి దగ్గర, వాళ్ళు తిండి సరిగా తినక అప్పుల కోసం బాధపడతారు అనేసి ఇంకా నేను తప్ప తప్పని పరిస్థితిలో వచ్చేసి చేసుకోవడం జరిగింది అట్లా.
ఓకే. నేను అంటే మా KRTV ఛానల్లో మేము daily morning news చదువుతాను నేను.
Okay okay okay
గత వారం రోజుల నుంచి నేను చూస్తున్న న్యూస్ ఏంటంటే రైతుల వడ్లు కొంటలేరు, ఎట్లా పోసిన కల్లాలు అట్లనే ఉన్నాయి, ఆ రైతులకు ఎంత కమ్మాలనేది కూడా వాళ్ళు మధ్యవర్తులే దాన్ని రేట్లు డిసైడ్ చేస్తున్నారు.
okay yes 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 చేస్తున్నారు. అవును
దీనివల్ల రైతులకు చాలా ఇబ్బందులు అవుతుంటాయి కదా.
అవునన్న అవునన్న ఖచ్చితంగా అన్న.
నిజంగా బాగా ప్రాబ్లం అవుతుంది.
నేను కూడా వర్షం పండిస్తాం కదా, ఒక నాలుగు ఎకరా మూడు ఎకరాలు అట్లా పండిస్తా. రోడ్డు పైన వేసి వర్షాలు, మొన్న వర్షం పడ్డది, వ- వర్షంకి మొత్తం వర్షం కింద పడ్డది అనమాట. కింద పడితే ఆ కొయ్యలేక కోసినా కూడా సగం భూ భూమి పాలైపోతున్నాయి, సగం మన పాలైపోతున్నాయి. ఆ సగం మన పాలైనా కూడా రోడ్డు పైన వేస్తే అది వర్షం, వాళ్ళు కొనలేక ఆ వర్షానికి తడిచిపోయింది అనుకో, సగానికి సగం రేటు. ఏ దాంట్లో లా ఏ దాంట్లో లాభం లేదన్న. కరెక్ట్ కరెక్ట్ అంటే ప్రభుత్వం కరెక్ట్ రావాలంటే వీళ్ళ వీళ్ళన్నా మారాలి, మనమన్నా మారాలి, అంతే.
ఓకే.
ఏదైనా ఖచ్చితమైన గవర్నమెంట్ కావాలంటే సూట్ చేసుకోవాలన్నమాట.
చాలా మంది చెప్తున్న విషయం ఏంటంటే వీళ్ళు మారే వీళ్ళు మారే దాఖలాలు లేవు, వీళ్ళు ఇప్పట్లో మారరు, మారితే ఓటేస్తోడే మారాలి అంటారు.
అవును అవును అదే అన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా ఏకీభవిస్తాను.
దాన్ని ఏమంటారు? ఏకీభవిస్తారా?
మనము ఆ, డబ్బు కోసం లొంగిపోయి వేస్తున్నారు తప్ప ప్రతి ఒక్కరు డబ్బు కోసమే వేస్తున్నారు అంతే.
ఆ! అవును. రెండు వేలకు పదిహేను వందలకు ఆశపడి ఓటేస్తున్నాం. అవును.
పదిహేను వందలు టూ థౌసండ్కి అట్లా మా ఆశపడుతున్నారు కానీ భవిష్యత్తు కోసం ఎవ్వరు ఆలోచిస్తలేరు అనమాట.
హ్మ్. ఆ!
నాకు ట్వంటీ సిక్స్ ఏజ్, అప్పటి నుంచి చూస్తున్నా నేను, ఆ, ఓటు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, అందరు డబ్బుల కోసమే తప్ప ఎవ్వరు యూత్ వాళ్ళకు సపోర్ట్గా ఏ ప్రభుత్వాన్ని ఎంచుకోవట్లేకపోతుంది.
ఆ! ఆ! ఆ!
అది ఎంచుకున్నప్పుడే మనం మారుతామని అంతే, డెవలప్మెంట్ అవుతుంది.
మనం మారితే మన భవిష్యత్తు మారుతది.
ఆ, అంతే అంతే.
అంతే అంటారు. Okay brother. ఆ!
Thank thank okay, thank thank you.
Thank you. జాగ్రత్తగా నడుపుకోండి. ఆ! Okay. Thank you.